Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రేపు జరిగే కార్యక్రమానికి తరలి వెళ్లేందుకు 4 మండలాల నుండి 10,000 మందితో క్యాడర్ సిద్ధం. ఇన్ఛార్జ్ ఎస్ స్వామిదాస్. వైసీపీ కార్యాలయంలో సిద్ధం కార్యక్రమం వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన ఎస్ స్వామిదాస్. రానున్న ఎన్నికల్లో సీఎం జగన్ ను మళ్లీ గెలిపించేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న ఇన్ఛార్జ్ ఎస్ స్వామిదాస్. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి సిద్ధం మహాసభకు మేమంతా కూడా సంస్థాగతంగా సిద్ధపడిపోయాం. మా తిరువూరు నియోజకవర్గం నుంచి 10,000 టార్గెట్గా పెట్టుకొని మా కేడర్ని మొత్తం కూడా మొబిలైజ్ చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సిద్ధం కార్యక్రమానికి పిలుపునిచ్చారో మేమంతా సిద్ధపాటు కలిగి వెళ్తా ఉన్నాం. ఈ తిరువూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ, కని విని ఎరుగనంత మెజార్టీని మరి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని మేము సిద్ధపడతా ఉన్నాం. మా నియోజకవర్గంలో అందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి చేయటంలో దీక్షా కంకణ బద్దులై కదిలారు. మాకు మొన్న జరిగినటువంటి అంబేద్కర్ 206 అడుగుల ఎత్తులో నిలబెట్టి ఆయన ఆ కార్యక్రమంతో మాకు దశ దిశ నిర్దేశం చేశారు. అప్పటి నుంచి మేము సిద్ధపాటు మాకు కలిగింది. ఇప్పుడు మేము సిద్ధం. అన్ని అంశాల్లో ప్రతి గ్రామంలో మార్పు జరుగుతున్నటువంటి మార్పులు, గ్రామీణ ప్రాంతంలో గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం, ప్రతి గ్రామంలో సచివాలయం, ప్రతి గ్రామంలో అదే రైతు భరోసా కేంద్రం, ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. స్కూల్స్ నాడు నేడు కార్యక్రమంలో మా పిల్లలకి ఇంగ్లీష్ విద్య, మా పిల్లలకి మంచి వైద్యం అన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి మార్పులు మీరు చూస్తా ఉన్నారు. 29 రాష్ట్రాలు ఈ దేశంలో ఉన్నాయి. దానికంటే భిన్నంగా ఏదైతే అవసరతలో ఉన్నటువంటి వారికి ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, పేద ప్రజల ముఖాల్లో సంతోషాన్ని నింపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నిలుపుకోవాలి. 10 కాలాల పాటు ఆయన పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగాలనే ఒక దీర్ఘ ప్రణాళికతోటి మేము ప్రయాణం చేస్తున్నాం. పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఉపయోగపడి పేదల యొక్క జీవితాలు సంతోషాలు వెలుగులు నింపి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచి వారిని ఆర్థిక స్థితిగతులు మెరుగు చేసి అమర్త్య సేన్ గారు ఏ విధంగా చెప్పారో గ్రామీణ పేదరికం మీద అమర్త్య సేన్ గారిని చదివి, అదేవిధంగా మహాత్మా గాంధీ గారిని చదివి గ్రామ స్వరాజ్యం ఏ విధంగా తీసుకురావాలనే ఒక మంచి ప్రణాళికతో వెళ్తా ఉన్నారు. ఆయనకి ప్రజాస్వామిక వాదులు, పేదల పక్షపాతులు, అన్ని వర్గాల వారు ఆలోచించి సిద్ధపాటు కలిగి ఆయన్ని తిరిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, తిరువూరు ప్రజానీకమే కాదు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి 50 మంది కూడా ఉభయ కృష్ణా జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లా, అదేవిధంగా ఉభయ ఉత్తర ఏదైతే తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో జరుగుతున్నటువంటి ఏలూరులో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా ప్రజానీకాన్ని కోరుతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.